హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 414వ నామం, 4 అక్షరాల నామం స్వప్రకాశ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం స్వప్రకాశాయైనమః అని చెప్పుకోవాలి. తనంతగా తాను ప్రకాశించిన అనేది దీనికి స్థూలార్థం. సృష్టిలో అన్నీ కూడా ఇంకో దాని వల్ల ప్రకాశిస్తాయి, వాటి పరప్రకాశం అంటారు. తనంత తాను ప్రకాశిస్తే దాన్ని స్వయం ప్రకాశం అంటారు. మనకి కనపడుతున్న వాటిల్లో అన్నిటికంటే ముఖ్యంగా స్వయం ప్రకాశం ఎవర్రా అంటే సూర్యభగవానుడు. కానీ వేదం సూర్యుడు కూడా స్వయం ప్రకాశం కాదు అని చెప్తోంది. ఈ సూర్యాదులను కూడా ఎవరు ప్రకాశింపజేస్తున్నారో గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. సూర్యాదుల యందు ఏ వెలుగున్నదో అది నేనే అని గీతాచార్యుడు చెప్పారు. శాస్త్రం స్వప్రకాశానికి శబ్దానికి అమ్మవారి పరంగా అర్థం చెప్తూ యద్భాసా భాస్యతే సూర్యో యద్భాసా భాస్యతే జగత్ స్వాంతజ్యోతిస్త రూపస్య స్వప్రకాశా తదుచ్యతే అని చెప్పింది. ఎవరి వెలుగు సూర్యుని వెలిగిస్తుందో, ఎవరి వెలుగు ప్రపంచాన్ని వెలిగిస్తుందో ఆ వెలుగు మన లోపల జ్యోతి స్వరూపంగా ఉంది. ఆ జ్యోతి స్వరూపమే స్వప్రకాశం అయినటువంటి ammavaaru. ఇంత స్వప్రకాశ వస్తువు ఎక్కడ ఉంది? అది మనలోనే ఉంది. మన శరీరం అనే పాత్రలో కొలతలో పెట్టి చూస్తున్నాం కనుక ప్రమేయం. శరీరానికి కొలత ఉన్నది కానీ శరీరంలో ఉన్న చైతన్యానికి కొలత లేదు. అది అప్రమేయం, అదే స్వప్రకాశం. లోపల స్వాంతస్వరూపిణి అయినటువంటి అమ్మవారిని చూపిస్తున్నారు. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యతో భాంతి కుతో అగ్ని తమేవ భాంతాం అనుభాతి సర్వం తస్య భాషా సర్వమితి విభాతి అని చెప్పి దేవీ భాగవతం చెప్తుంది. ఆ వెలుగే అన్నింటిలో వెలుగుతోంది, దాన్ని అనుసరిస్తూ అన్నీ వెలుగుతున్నాయి. మన లోపల ఆత్మ అనే ప్రకాశం ఉంటే కానీ దాన్ని అనుసరించి కన్ను వెలుగుతోంది, కాలు కదులుతోంది, చెయ్యి కలుగుతోంది, ఇలా అన్నీ చైతన్యవంతమవుతున్నాయి. అది స్వాంతమైనటువంటి చైతన్యం. ఆ స్వప్రకాశ రూపాన్ని భావన చేయాలి. ఇది అమ్మవారి స్వరూప పరమార్థం. ఆత్మ ప్రకాశాన్ని అనుసరించేటువంటి కూడా అన్ని ప్రకాశిస్తున్నాయి. దేవీ భాగవతంలో సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా న ప్రచోదయాత్ అని ప్రథమ శ్లోకంతో ప్రారంభించారు. ఈ శ్లోక వ్యాఖ్యానమే దేవీ భాగవతం. మన కంటికి కూడా అమ్మవారి చైతన్యమై కూర్చుంది. జ్యోతిష్యామపి యజ్జ్యోతి అంటే బయట కనిపిస్తున్నటువంటి సూర్యుడికి చంద్రుడికి అని మాత్రమే కాదు, మనలో ప్రకాశిస్తున్నటువంటి చైతన్యం స్వప్రకాశ.
ఆ స్వప్రకాశం అమ్మవారుగా మనం చెప్పుకుంటున్నాం. దేనివల్ల సూర్యుడు జగత్తంతా ప్రకాశవంతమవుతున్నాయో అలాంటి అంతరంగ ఆత్మరూపాన్ని దాన్ని స్వప్రకాశం అంటారు. ఇది మనలోని ఆత్మరూప జ్యోతిని స్వప్రకాశం అని చెప్తున్నారు. ఇది మనలో ఉన్న చిత్కళకు సంబంధించినటువంటి బుద్ధి జ్ఞానంగా గ్రహించాలి. తనంత తానుగా ప్రకాశించున్నది అనేది ఈ నామానికి సంబంధించినటువంటి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం స్వప్రకాశాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వరి.